ఏ నా ఇష్టం, ఏతే ఏతే లేదంటే లేదు.
చక్కగా వెళ్ళి ఇంట్లోకి.
ఏ నువ్వే చెప్పడానికి?
ఆ? ఈ ఇంట్లో నాకు పెద్ద కోడలిని, నాకు హక్కు ఉంది చెప్పడానికి.
నాకు కూడా హక్కు ఉంది.
ఎక్కడ హక్కు ఉంది?
ఇది నేను చిన్న కోడలే ఇంటికి, ఇది నేను చిన్న కోడలే ఇంటికి.
చిన్న కోడలు అయితే ఏది మరి పని విని అన్ని అయితే
ఏ మొత్తం నువ్వు చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు?
అత్తమ్మ చెప్పినప్పుడు నీకు హక్కు ఉన్నట్టు.
ఎందుకు అత్తమ్మ నాకు చెప్తలేదా? అంటే అత్తమ్మ కూడా
నోరెందుకు పెంచుతున్నావు? నోరెందుకు పెంచుతున్నావు?
అసలు అవసరం లేదు, చెల్లెని ఇప్పుడు తీసుకొస్తే ఇప్పుడు పెళ్లి చేసుకోరు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇద్దరికి రెడీ ఎవరంటారు?
సిగ్గులేదా నీకు అట్లా మాట్లాడడానికి? ఆ, నీకే అంటున్నా.
ఉందా ఫస్ట్?
ఉంది, ఉంది కాబట్టి అంటున్నా.
చూపి ఎట్లుందో సిగ్గు.
నీకు లేదా మరి?
ఆ?
నీకుందా?
నాకు ఉన్నది.
ఏమో నువ్వు చూపి.
ఆ, ఉన్నది కాబట్టి
చూపి. నువ్వు నవ్వకు.
కాదు, నాకు మాకు మరదలు మళ్ళీ అంటే పెళ్లి చేసుకోవాలా అని చెప్తున్నా.
అంటే ఇప్పుడు నాలుగు కూడా వచ్చిందా?
Hello guys, welcome to Village Star Entertainment. నేను మీ సంతోష్. ఎట్లూరు మంచిగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఏంటంటే మా వైఫ్ను మా వదిన పెళ్ళైన కొత్తలో మంచిగా ఉన్నారు. ఇప్పుడు ఏ పని చెప్పినా చేస్తలేరు. సో చిట్టి ఏం చేద్దాం అలా?
ఇంట్లోకి వెళ్ళగొడతామని, ఇంట్లోకి వెళ్ళగొడతామని prank ఇస్తున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ పని చేస్తలేరు, తింటూరు పంటూరు, ఇద్దరు సెరొక్క బిడ్డ పుట్టిర్రు, బాగా సుఖం అరిగిర్రు. ఒక prank చేస్తున్నాం ఇప్పుడు చూడురి.
ఏం చేద్దాం? వెళ్ళడా వెళ్ళడా?
వెళ్ళగొడదాం.
ఎంతకు తెగించారా?
సో గాయస్, నేను కెమెరా సెట్ చేస్తా బంగ్లా మీద. సో చూద్దాం ఎట్లయితే అన్నది. క్రేజీ చేస్తా ఖచ్చితంగా, వెళ్ళిపోయేదాకా పట్టుబడతా, ముల్లెలు మూటలు చదిరి బయట వారెత్తాలని. చూద్దాం ఎట్లుంటుంది ఏం కదా అన్నది.
చూడండి.
హలో ఫ్రెండ్స్, ఈడొక కెమెరా ఆడొక కెమెరా పెట్టేసా.
అవునా?
సో మొత్తం క్రేజీగా వేసేస్తా వీడియో మాత్రం.
నిజమా?
మొత్తం స్కిప్ చేయకుండా చూడుర్రి. ఏమవుతుందో తెలియదు కానీ ఖచ్చితంగా మాత్రం డేంజర్గా చేస్తా ఉన్నది చెప్తున్నా. సో సిటీ ఓకేనా?
ఏం చేద్దాం?
ఏం
నైస్.
ఏమో అంటుర్రు, ఏంటో ఏంటో.
నువ్వు ఇప్పుడు కాదు వీడియో ఎట్లా చూసిన ఉన్నా కదా, మొత్తం ఫెయిల్ చేసిన.
మీరు అనగా ఇంకా అక్కడ ఇన్నా ఆల్రెడీ, అనగా ఇంకా అక్కడ ఇన్నా ఆల్రెడీ. మీరు మాట్లాడుతుర్రు.
మీ ఇద్దరి మీద prank అయితే మేము అనుకుంటే అది నచ్చి వస్తుంది.
వాళ్ళిద్దరి మీద, వాళ్ళ మీద prank నాకు చెప్పు ఫస్ట్.
నీ మీద saniya మీద తీద్దామని అనుకున్నాం. సో నువ్వు వచ్చి ఫెయిల్ చేసినావు. ఇప్పుడు ఏం చేద్దాం?
నా మీద prank?
ఏం చేద్దాం చెప్పు.
అయితే ఒకటి చెప్తాను.
చెప్పు.
నా మీద కాదు కానీ saniya మీద తీద్దాం prank.
saniya మీద ఏమని తీస్తావు?
రివెంజ్ తీసుకుంటాను.
ఏంటి?
మా చెల్లెని చేసుకోమంటే నువ్వు చేసుకోలేవుగా.
గది తీస్తే చచ్చిపోతుంది ఇక.
ఏం కాదు, కొంచెం ఏడిపిద్దాం, prank కదా.
ఏమంటావు సిటీ?
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, బాగుంది కదా స్క్రిప్ట్?
మొన్ననే ఏడిచింది, అది అవసరమా?
ఏం కాదు, నేను చూస్తా ఒకసారి.
మొన్ననే బాగా ఏడిచింది.
మొన్న చిన్నగా అన్నందుకే ఏడ్చింది. ఆయనతో ఇప్పుడు మొత్తం పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే చచ్చిపోతే నాకు సంబంధం లేదు, ముందు చెప్తే నేనే చేస్తాను.
సరే సరే,
సరే, ఇప్పుడు నీళ్ళకి పంపించిన, నీళ్ళకి పంపించిన అత్త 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 అత్త.
Saniya ని తీసుకొస్తా ఉన్నాను కదా.
అందుకే నేను మీరు ఇద్దరు అత్తరని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసుకుంటున్నా. నువ్వు వచ్చి మధ్యలో పుల్ల పెట్టినావు. గాయస్ మొత్తానికి అయితే సరే ఇదొకటి మా వదిన చెప్పినట్టే స్కిప్ అనేది మార్చేసింది కదా. సో మా వైఫ్ మీద తీసేసుకుంటా. ఏడికైతే అడిగా,
రివెంజ్, ఫుల్ రివెంజ్ ఈరోజు నాది.
ఏడికైతే అడిగా. రెడీ. చలో అత్తది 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 సబ్బు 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 మెడకడి నాయ సౌండ్ అత్తది, మెట్ల సౌండ్ వస్తుంది.
ఏం చేస్తుర్రు?
ఏదో ఒకటి ఎత్తున అవసరమా నీకు? ఏదో ఒకటి ఎత్తున అవసరమా నీకు?
నేనేమన్నా అంత సీరియస్ చెప్తూ, ఏమన్నా అంత సీరియస్ చెప్తూ?
దా కూర్చుందిదా, దా కూర్చుందిదా.
నీళ్ళు లేవు, కనబడతలేవు బాగా.
నీళ్ళు లేవు కదా, అన్ని పనులు చేసి పెట్టాలి. ఎక్కడ ఉంది ఏంటి అని అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
మరి నువ్వేం చేస్తున్నావు? ముచ్చట్లు పెడుతున్నావు ఇక్కడికి వచ్చి?
నేను పని అంతా చేసి వచ్చిన.
మరి నీళ్ళు బాటిల్ కనబడలే నాకు.
అప్పుడు కడుపుతోటి ఉన్నా అని ఏ పని చేయకుండా మంచిగా కూర్చున్నావు.
అంటే నువ్వు కూర్చోలేవా కడుపుతున్నప్పుడు?
ఏడా అడుగు.
నీళ్ళు తెమ్మంటే ఇప్పుడు ఏం నీళ్ళే
లేవు, కింద బాటిల్ కనబడతలేవు. అత్తమ్మ వన్నది తలుపు వేసి ఉంది లోపల.
అత్తమ్మ ఈ టైంకి పడుకోదు, ఇంత పొద్దున లేచి పని చేసుకుంటూ ఉంటుంది అత్తమ్మ.
నువ్వు పైన ఉంటే ఏం తెలియదు, కిందకి వెళ్ళి చూస్తే కనబడుతుంది అత్తమ్మ అనుకుందా లేదా?
అడుగు, మీ ఇద్దరం పని చేసి వచ్చినాం.
బాగా చేసిర్రు.
తోటికోడలివి నువ్వు చేయాలనా? ఆడపడుచు వచ్చి ఆడపడుచు చేస్తుంది నాకు సపోర్ట్, ఇక్కడ హెల్ప్ చేస్తుంది పనుల.
అంటే నేను పని చేస్తలేను, మీరు చూస్తారా పని చేస్తున్నాం లేదు?
ఉన్నది కదా, ఆడపడుచు అవదని చెప్తుంది ఏమన్నా? ఆడపడుచు అవదని చెప్తుంది ఏమన్నా?
चीटिंग करता है तू।
మీరిద్దరు ఒకటే ఒకటైతే నేనేం చేయాలి?
ఎవరు ఒకటే అయ్యారు.
మీరిద్దరు
సంతు
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
నీ పని చేస్తలేనా?
ఏమైంది?
పని చేస్తలేనా అంటుడు, చేస్తలేనా? ఏంటిదో లేవు.
ఓ సంతు, ఏమేం పని చేస్తుంది భార్య ఒకసారి చెప్పాను, లేచి కూర్చో.
ఏమేం పని చేస్తావు?
మీరేం చేస్తారు?
మేమా
ఏం చేస్తారు?
తోముతున్నాం తోముతున్నాం.
ఏం చేస్తారు? మేము కూడా
ఎట్లా మాట్లాడుతుంది ఏంది అని మమ్మల్ని ఎడ్డిస్తున్నాను.
నువ్వు మమ్మల్ని ఎడ్డిస్తున్నావా? నువ్వు మమ్మల్ని ఎడ్డిస్తున్నావా?
మిమ్మల్ని నిన్ను ఎడుతున్నాం.
మిమ్మల్ని
ఎందుకు ఎడ్డిస్తు?
తోముతలేదు.
అంటే ఇప్పుడు మీ ఇద్దరు ఒకటే నన్ను ఎడ్డిస్తురా?
నేను చేసుకున్న బదులు మా చెల్లెని చేసుకున్నా అయిపో, మంచిగా పని చేసి పెడుతున్నా మా ఇంట్లో.
అబ్బా మీ ఇద్దరు వేసుకుంటే మంచిగా ఉండదు.
ఒక అక్కని లెక్క నన్ను కూర్చుని పెడుతుండే.
అబ్బా
వాళ్ళ చెల్లెని నీకు ఇచ్చేస్తా అయిపో.
ఎందుకు ఇస్తారు?
అంటే నువ్వు
అడుగు మీ ఆయనకి లవ్
అది పెళ్లి కాకముందు
చేస్తావు.
ఎఫర్వే.
ఉండాలి, పెళ్లి కాకముందు ఉండాలి.
పెళ్ళి కాకముందే చేస్తామని అనుకున్న లోపు నువ్వు వచ్చినావు. ఎందుకు వచ్చినావు?
అన్ని ఒప్పందాలు అయిపోయినాయి ఆడ.
అంటే మీ మా ఆయన రమ్మనుకుంటే వచ్చిందా నేను?
నువ్వు ఎందుకు వచ్చినావు?
అది మీకెందుకు?
మెసేజ్ ఫస్ట్ వాళ్ళు చేసిర్రు
నువ్వు వచ్చినావు హైదరాబాద్ దాకా వచ్చి ఎవరికి నేను వచ్చినా అంటే అప్పుడు ఏం చేయాలని చెప్పి
అది నీకెందుకు? ఆ ఎవరు రమ్మనుకుని హైదరాబాద్ వచ్చి బావా రా అన్నానా నేను? బావా రా అన్నానా నేను?
ఒక్క మాట.
నువ్వు అన్నాక మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చినాక నేను పంపించి, ఎందుకు పంపించి? నువ్వు వద్దనే పంపించి నేను.
ఇప్పుడు నీకేమైంది?
పండ్లు దవడ దవడ పండు రాలకూడదా?
ఇప్పుడు నీకేమైంది?
దవడ దవడ పండు రాలకూడదా?
నీకేమైంది? అంటే ఇప్పుడు నువ్వు రాలు కొడితే రాలు కొట్టించుకోవాలా? నువ్వు రాలు కొడితే రాలు కొట్టించుకోవాలా?
పండ్లు కొరుకుతున్నా.
నా ఇష్టం, నా పళ్ళు కొరుక్కుంటే ఎరగొట్టుకుంటా నీకు నడుస్తాయి.
ఇక్కడ నలభై అవి నీకన్నా పెద్దోళ్ళం మేము.
అయితే పెద్దదైతే ఏం చేయాలి?
ఆడపడుచు మన ఇద్దరికన్నా పెద్దది ఇంకా. ఆ? అట్లా పండు వరకు బిండు వరకు నడవదు ఇక్కడ.
అది నా ఇష్టం. నాతో మంచి మాట్లాడితే నేను మంచి మాట్లాడతా.
ఎక్కువ
అంటే సంతు మా మీద మరబడుతుంది బాగా.
మీరు ఎక్కువ వర్రకుడు.
నువ్వు చేసిన ఉంటాయి,
దాన్ని మాట్లాడితే ఏం చేస్తున్నావు అంటున్నావు లేవు.
నువ్వు చేసిన ఉంటాయి.
దాన్ని మాట్లాడితే ఏం చేస్తున్నావు అంటున్నావు లేవు.
సంతు లేవు.
బర్రె లెక్క వండు.
ఒక అక్కకి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడపడుచుకి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి తెచ్చుకున్నప్పుడు చెప్పుకోవా నువ్వు?
అందుకే ఇలా శల్యం చేసుకోమన్నారు.
ఏమైంది?
లేవు కూసో.
ఏంటి అది చెల్లె? ఆ చెల్లెని లవ్ చేసినావా?
నేను ఎందుకు చేస్తా?
మరి అంటురుగా నన్ను చూస్తే సమాధానం చెప్పు.
ఉన్నది చెప్పు సంతు. ఇప్పుడు
ఏమైంది వదినా?
పనేది నీ భార్య పనేది ఏంది ఇది? ఏ టైంకి లేచింది?
ఏంది మొత్తం వాళ్ళు ఇద్దరు చేస్తున్నారంట, నేను తినమంటున్నా రోజు.
9 వరకు మేము పని చేసుకొని వచ్చి ఈడ కూర్చుంటున్నాం. 9కి లేచి మెల్లగా వచ్చి అక్క ఏమైనా ఉన్నాయా బోళ్ళు తోమన్నా అంటుంది. నేనంటే అబద్ధం చెప్తా కావచ్చు కక్షతో.
నీ కళ్ళు కనబడతలేవా?
మీ చెల్లి ఉన్నదిగా, మీ చెల్లెని అడుగు. అందుకే చెప్పిన సంతు అద్దు సంతు మా చెల్లెని చేసుకో, మంచిగా పని అన్ని చేసి పెడుతుందని.
ఫోన్ చూసుడు కాదు ఎప్పుడు.
ఇంటే వినవు.
ఆ చెల్లె చేస్తే మొత్తం పని మనిషి లెక్క అందరి ఇంట్లోకి వెళ్ళి పని చేస్తా వస్తుండే. మనిషి లెక్క అందరి ఇంట్లోకి వెళ్ళి పని చేస్తా వస్తుండే.
అంటే ఇప్పుడు నువ్వు నేను ఏమైనా పని మనిషిని చేసినావా? మేము పని మనుషులు పెట్టుకుంటున్నాం మా ఇంట్లో.
మరి ఇప్పుడు పని మనుషులే నేను చెప్తలే.
ఏ ఏమైంది?
మరి అలాగే ఇప్పుడు నా మీద ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది వదినా?
ఆ? పని ఏది నీ భార్య పని ఏది? ఇంట్లో పని చేస్తలేదు, ఏం చేస్తలేదు.
చేయకపోతే చేయించుకోరు కానీ అట్లా ఏమైంది? ఎందుకు తిట్టుకుంటారు?
మేము చెప్తే ఇంటలేదు. మీ చెల్లె చెప్పింది, నేను చెప్పిన, అమ్మ చెప్పింది, డాడీ చెప్పిండు.
సాన్యకు నీకు సెట్ కాదు పిల్లని ఆమె పంపించేయి, ఇలా శల్యం చేసుకో.
నువ్వు వేరే వాడిని చేసుకుంటే నిన్ను అట్లాంటి వస్తావు నువ్వు ఇంటికి?
వస్తుంది.
నీకేమైంది? నువ్వేంది మధ్యలో వస్తున్నావు అసలు? నీకేం అవసరం?
వాళ్ళ మీద మాట్లాడుతున్నవి.
నా ఇష్టం అది, వాళ్ళ మీద మాట్లాడతా, నీకెందుకు?
మా ఇంటికి వచ్చి నువ్వే మొత్తం అది చేస్తున్నావు.
మా ఇల్లేంది? నాకు అంత హక్కు ఉంది, నీకెంత ఉందో నాకు అంతే ఉంది ఇక్కడ. అర్థమైందా?
మేము మా అందరికి ఇష్టం లేదు నువ్వు.
ఇష్టం లేకపోతే మా ఆయనకి ఇష్టం. మీ అందరితో నాకేం అవసరం? మీ అందరితో కాపురం చేస్తానా నేను?
సంతూరం బాధకి తెచ్చుకున్నాను.
బాధకేం తెచ్చుకోలేడు. బాధ తెచ్చుకున్నావు నువ్వు?
బాధకి ఎందుకు తెచ్చుకుంటానే?
మరి ఎక్కువ
ఏ ఏం మోస్తుర్రు సక్కయ్యల కొట్టు, ఏ ఏం మోస్తుర్రు సక్కయ్యల కొట్టు.
ఆ పాప నుంచుకొని ఏం తినబడతారు గడి
తీసుకుపోతావా? తీసుకుపోతావా?
నేను పోను, నేను ఎందుకు పోతా? ఇది నా ఇల్లు, పోతే నువ్వు పో.
సరే ఉండు, ఒక మూలకు ఉండు, మేము వేరే దాన్ని తీసుకొచ్చుకున్నాం ఇంకా.
మూలకి నేను ఎందుకుంటా? నేను ఎందుకుంటా మూలకి?
మరి పనేది?
ఆ పాప నుంచుకొని ఏం తినబడతారు గడి నేను పోను, నేను ఎందుకు పోతా?
తీసుకుపోతావా? తీసుకుపోతావా?
ఇది నా ఇల్లు, పోతే నువ్వు పో.
సరే ఉండు, ఒక మూలకు ఉండు, మేము వేరే దాన్ని తీసుకొచ్చుకున్నాం ఇంకా.
మూలకి నేను ఎందుకుంటా? నేను ఎందుకుంటా మూలకి?
మరి పనేది?
మరి పని ఏది?
పనేది?
నా ఇష్టం, నేను పని చేస్తున్నా, మీ కళ్ళు కనబడతలేవా ఇద్దరికి?
10 మందిలోకి తీసుకపోతే ఇజ్జత్ పోతుంది.
నీ ఇజ్జత్ పోతుంది ఇప్పుడు చెల్లింగ్ చేసుకోమని.
దా మరి.
పో తెచ్చుకోపో.
పని చేస్తలే ఏం చేస్తలే మాకు అద్దని santhu చెప్తాడు అప్పుడు.
ఆ పని చేస్తే నీ కళ్ళు కనబడతలే, నేను పని చేస్తున్నా లేదా?
santhu చెప్పు.
మొగుడు లేకుండా ఏంది చెప్పు, మొగుడు లేకుండా ఏంది చెప్పు.
ఏం చెప్పాలా?
చెప్పాలి ఏది, నేను పని చేస్తలే.
ఏమో నాకేం తెలుసు, నేను చూస్తున్నా పని.
నువ్వు చూస్తలేవా? చేసుకున్నప్పుడు నేను చూస్తలేవా?
నేను అనుకుని ఇప్పుడే చేసినా కదా.
అంటే ఈ ఒక్కరోజే అవుతున్నా.
టైం ఎంత అవుతుంది santhu? 10 అవుతుంది. ఎప్పుడు లేసి వచ్చింది అడుగు, ఎన్ని గంటలకు లేచింది?
ఎన్ని గంటలకి అయినా?
6 గంటలకు పోయినా.
6 గంటలకా?
6 గంటలకు పోతున్నాడు.
మరి ఎన్ని గంటలు పోవాలి?
మేము లేచుడే 6
3 గంటలు పోవాలా?
4 గంటలు లేచిపోవాలా?
santhu.
అంటే వాళ్ళు 4 గంటలు వేసేద్దురా?
మీరే నేను లేచారు.
మేము 5:30కు లేచి పనులన్నీ చేసినాం.
అంటే అర్ధ గంటలోనే పనులన్నీ చేసేసి, అర్ధ గంటలోనే పనులన్నీ చేసేసిర్రా?
గంట గంట
3 అంకెలు వేసిన, 3 అంకెలు వేసి ఏం పీకినావు?
చెరొక పని చెరొక పని చేసుకున్నాం.
గడ్డి పీకినావు.
ఏ ఆడపడుచు మీదకి మంచిగా మాట్లాడు నువ్వు.
నువ్వు చెయ్యెత్తకు. నువ్వు అంటున్నావు, నువ్వు చెయ్యెత్తకు నా మీద.
ఆ? మాకన్నా చిన్నదానివే నువ్వు.
చిన్నదాన్ని అయితే మీరన్నా మాట్లాడిన వాడాలా?
ఆ? ఏం మాట్లాడుతున్నావు అసలు అర్థమవుతుందా saniya నీకు?
నీకు అర్థమవుతుందా?
నీకు అర్థమవుతుందా?
మాటలు మంచిగా రాని.
నువ్వు మంచిగా మాట్లాడు.
santhu, saniya బాగా మర్రపడుతుంది. రెస్పెక్ట్ మనలేదు ఏం లేదు అసలు.
పెద్దలు రెస్పెక్ట్ ఇచ్చుడు తెలియదా మరి నీకు?
అంటే అట్లనే మాట్లాడితే అట్లనే రెస్పెక్ట్ ఇస్తారా?
అరే మంచిగా మాట్లాడు, ప్రేమ కలుపుకో. నువ్వు ఎందుకు పిస పిస చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అయ్యో వాళ్ళు అంటుంటే నేనేం చేయాలి?
నువ్వు మంచిగా ఉండాలా?
ఎంత మంచిగా ఉన్నా ఎన్ని రోజులు మంచిగా ఉండాలి?
అదంతా కాదు, ఇప్పుడు ఉంటావా నువ్వు? రోజు పని చేస్తా అంటే మంచిగా మాట్లాడు, లేదు చక్కగా వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి.
ఏ నా ఇష్టం, ఏతే ఏతే లేదంటే లేదు. ఏ నువ్వే చెప్పడానికి?
ఆ? ఈ ఇంట్లో నాకు పెద్ద కోడల్ని, నాకు హక్కు ఉంది చెప్పడానికి.
నీకేం? నాకు కూడా హక్కు ఉంది.
ఎక్కడ హక్కు ఉంది?
ఇది నేను చిన్న కోడలే ఇంటికి, ఇది నేను చిన్న కోడలే ఇంటికి.
చిన్న కోడలు అయితే ఏది మరి పని విని అన్ని చేస్తే నీకు అత్తమ్మ నీకు హక్కు ఇస్తుంది.
ఏ మొత్తం నువ్వు చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు?
అత్తమ్మ చెప్పినప్పుడు నీకు హక్కు ఉన్నట్టు.
ఎందుకు అత్త నాకు చెప్తలేదా? అంటే అత్త కూడా మీ లెక్క వస్తుందా?
నోరెందుకు? నోరెందుకు పెంచుతున్నావు?
మీ లెక్క వస్తుందా?
నోరెందుకు పెంచుతున్నావు?
మీరు
మెల్ల మెల్లగా మాట్లాడు,
santhu అవసరం లేదు, నా చెల్లెని ఇప్పుడు
సిగ్గేందుకు మధ్యలో కలుపుతున్నావు?
మెల్లగా మాట్లాడు.
తీసుకొస్తే ఇప్పుడు పెళ్లి చేసుకోరు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇద్దరికి రెడీ ఉన్నారు అందరు.
సిగ్గులేదా నీకు అట్లా మాట్లాడడానికి?
ఎవరిని అంటాను? నీకు సిగ్గుందా ఫస్ట్?
నీకే అంటున్నా, ఉంది ఉంది కాబట్టి అంటున్నా.
ఎక్కడి చూపి ఎట్లుందో సిగ్గు.
నీకు లేదా మరి?
ఆ? నాకు ఉన్నది.
నీకుందా? ఏమో నువ్వు చూపి, చూపి, నువ్వు నవ్వకు.
ఆ? ఉన్నది కాబట్టి సప్పటిదాకా పనులు మిన్నండి.
కాదు, నాకు మాకు మరదలు మళ్ళీ అంటే పెళ్లి చేసుకోవాలా అని చెప్తున్నా.
అంటే ఇప్పుడు నేను ఆడుకోవడానికి వచ్చిందా?
పెళ్లి చేసుకుంటున్నావు సంతు.
ఇది నా మాట, నా మాటే శాసనం.
ఇట్లాంటి పిల్ల మన ఇంట్లో అవసరం లేదు. నువ్వు ముందే చెప్పిన, సాంప్రదాయంగా మంచి సంస్కారం ఉన్న పిల్ల కావాలి మన ఇంట్లో అని.
పని చేసుకుంటావా? నువ్వు చేసుకోవా?
నువ్వు చేసుకుంటావా?
ఎందుకు ఎందుకు ఈ లొల్లి నాకు అర్థం కాదు.
నా చెల్లెకి నేను అన్ని నేర్పుకున్నా కదా.
ఎందుకు చెల్లెని చేసుకుంటాను?
ఎందుకు ఏడుతున్నావే? ఎందుకు ఏడుతున్నావు? నాకు అర్థం కాదు.
నువ్వు లవ్ చేయలేదా?
గిట్లు ఏడుతున్నా. ఎందుకు ఏడుతున్నావు?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఏంటి ఏడితే కరిగిపోతారు అనుకుంటున్నావు నువ్వు?
నువ్వు మాట్లాడు మధ్యలో.
ఏంటి మాట్లాడకు?
సిగ్గు లేకుండా చెల్లెని చేసుకో అంటున్నావు.
నీకు సిగ్గుంటే అంత అన్నాను అయితే మరి ఇంకెక్కడ ఏమవుతుందో అని భయం, ఒళ్ళంతా దగ్గర పెట్టుకుని భయంతో పని బిని అన్ని చేయాలి.
నాకు అంత అవసరం లేదు, పని చేయ, నేను చెయ్యను. ఏం పీకుతావు నువ్వు?
అయితే వెళ్ళే ఇంట్లోకి వెళ్ళు.
నువ్వే చెప్పడా?
ఇంకా నన్ను ఇన్ని మాట్లాడుతున్నావు అని చెప్పి అత్తమ్మ ముందే అన్నది, పెద్దదాన్ని కదా అని, నా సిగ్గులేంది కదా, పని బిని ఏం చేస్తలే, ఎన్నిసార్లు చెప్పినా పని చేస్తలేదు అని అంటుంది.
నిన్నే భరించలేకపోతున్నారు. అబ్బా, సిగ్గులేదు, సిగ్గు ఎవరికి లేదు, అర్థమవుతుంది.
సంస్కారం
అత్తమ్మ అనేది నాకు కూడా చెప్పింది, నీకు లేదని.
అవును కరెక్టే. అడుగు నీ భర్త నాకు ఓల్ పని చేస్తారు ఇంట్లో ఏం చేస్తారు, ఓల్ పని చేస్తారు ఇంట్లో ఏం చేస్తారు అంటే నాకు తమ్ముడు అసలు అట్లాంటి జీవితం ఖరాబ్ అయితే నేను చూసుకుంటున్నాను.
కరెక్టే.
నేనా
ఒక పని చేయకపోతే జీవితం ఖరాబ్ అవుతుంది. అసలు నేను చేస్తలే, నువ్వు చూసినావా?
చూస్తున్నా కదా రోజు.
ఏం చూస్తున్నావు?
నేనంటే అబద్ధం ఆడుతా తోటి వచ్చి ఆడపడుచు కూడా మనకు అబద్ధం ఆడుతుందా?
మీరు అందరూ ఒకటే మాట్లాడితే నేను ఏం చేయాలి?
ఎవరొకటే ఇర్రు. నీ మీద ఎందుకు కక్ష ఉంటుంది మాకు?
ఇప్పుడు మీ చెల్లె కోసం ఇప్పుడు ఇంత లొల్లి పెడుతున్నావా? సిగ్గుండి మాట్లాడుతున్నావా అసలు నువ్వు?
ఎందుకు చెల్లె? ఏ సిగ్గు దాకా పోయినా అనుకో మంచిగా ఉండదు.
మంచిగా ఉంటుంది, నేను మాట్లాడతా, నీకెందుకు
సంతు నీ తెలియదా? రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుందా ఎట్లా మాట్లాడుతుంది తెలుతలే.
ఇప్పుడు?
ఏం మాట్లాడకుండా సైలెంట్ కూడా
అంటే పెళ్ళైనా పెళ్లి చేసుకోమంటే చేసుకుందామని ఆలోచిస్తున్నావు నువ్వు.
నేను ఎందుకు చేసుకుంటానే?
చేసుకుంటాడు.
మరి ఎప్పుడు వదిన ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అన్నం వస్తలేదా నీకు?
మీరు నాకెట్లా తెలుస్తుంది? నాకు అర్థం కాదు. ఏమైంది వదినా?
పని ఎత్తలేదు, ఏం చేత్తలేదు సంతు. ఓళ్ళు మాట్లాడితే గిట్లనే మర్రబడుతుంది అందరి మీదకి.
అంటే మరి ఆడుతున్నావా?
ఇవాళ పొద్దున పొద్దున పొద్దున
చూసిండు, చూసినా నువ్వు మర్రవాడు, చూసినా నువ్వు మర్రవాడు.
మరి నాకెందుకు చెప్తున్నారు?
5 సంతు సంతు ఏ సంతు, పొద్దున 5:30కు లేచి చెల్ల బోల్తో ఆటలు గిట్ల అన్ని ఊడ్చేసి బట్టలు గిట్ల అన్ని పిండేసిన, వంట చేసిన.
మీరు మీరు పెట్టుకోరు. మన మధ్యలో నువ్వు చూసినా నేను పోవాలా? నువ్వేం చేసినావు?
వంట అయితే నేను తినచ్చిన అక్కడ ప్లేట్ పెట్టి, వంట అయితే నేను తినచ్చిన అక్కడ ప్లేట్ పెట్టి.
ఏం చేసినావు?
వచ్చి 9 గంటలకు వచ్చి
కరెక్ట్ కరెక్ట్ తినచ్చి, కరెక్ట్ తినచ్చి.
తినచ్చింది. 9 గంటలకు వచ్చి ఏమైనా ఉన్నాయా అక్క, బోలు గిట్ల ఉన్నాయా అని అడుగుతుంది.
మరి ఆ ప్లేట్ కూడా తొమ్మిది అయిపోగా.
అప్పుడు వచ్చి అందరు ఎట్లా చేస్తారు?
బోళ్ళు తీసుకొని అమ్ముకుందామని అడిగిన, బోళ్ళు అమ్ముకుందాం
సరే సరే, కాదు కాదు, ఇప్పుడు ఏం కావాలి? మీ చెల్లెని చేసుకోవాలా?
మొన్న అక్కడ ఏమైంది? కాదు ఇక్కడ ఏమైంది? కాదు ఏమైంది?
ఇప్పుడు మీ చెల్లెని ఇస్తా అంటుర్రా, ఇయ్య అంటుర్రా?
ఇస్తామంటారు కదా, ఎలా
ఇస్తామంటే ఆమె ఎలా కొట్టుర్రి.
పంపించాలి దీన్ని.
కొడదాం?
దీన్ని పంపించాలా?
పంపించే అవసరం లేదు. ఇట్లాంటి పిల్ల మన ఇంట్లో ఉంటే ఇజ్జత్ పోతుంది మనది.
పో మమ్మీ.
అంటే ఇప్పుడు ఏమంటున్నావు వాళ్ళు మాటలు?
ఆ చిన్నదాన్ని కావాలని మనమే ఉంచుకున్నా, ఎలా ఒకటి అవసరం లేదు. కావాలని మనమే ఉంచుకున్నా, ఎలా ఒకటి అవసరం లేదు.
బట్టలు నాలుగు పెట్టు.
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను గమనించాను.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అమ్మో మేడం, భయం అవుతుంది మీరు ఇట్లా చేస్తే.
నువ్వు అసలు ఎవరు నాకు ఎందుకు చెప్తున్నావు? మధ్యలోకి వచ్చి నీ రూమ్లో నువ్వు పో, మా రూమ్లోకి వచ్చి ఎందుకు కోరుతున్నావు?
ఎవరా? ఎవరి రూమ్లోకి వచ్చి? నాకు హక్కు ఉంది ఈ రూమ్లోకి రావడానికి.
ఏముంది నీకు హక్కు?
ఆ? నీ భర్త నాడు చెప్తాడు ఏమా.
పిస పిస మాట్లాడుకుంటే చెల్లెని చేసుకోమంటుంది చెల్లెని.
అవు చేసుకుంటాడు. చూడుపో గక్కడ చూడిపో, గక్కడ చూడిపో, గమె చూసినావా?
ఎందుకు చేసుకుంటాడు? నేను అందరి నీలెక్క అందరినీ చూసుకుంటా రాను. నా ఇంట్లో నేను చూసుకుంటా అంతే.
అందరు చూస్తే అందరిగా మన చుట్టాలే, మన మనిషే, ఇంట్లో మనిషే.
ఏది ఎక్కడుంది?
ఆ?
రమ్మ.
ఆ చిన్నమ్మ వాళ్ళ కొడుకు చూసినావా? ఆ చిన్నమ్మ వాళ్ళ కొడుకు చూడిపో.
ఏంది సిటీ నీ లొల్లు ఏంది నాకు అర్థం కాదు.
ఫస్ట్ భార్య చెప్పిన మాట ఇంట్లో లవ్ మ్యారేజ్ చేసుకుంటే చెప్పంగానే
నువ్వెందుకు పొమ్మంటే? లవ్ ఎందుకు చేసినావా? సంకనాకడం చేసినావా?
గిట్ల మర్ర పడుతున్నావు ఏంది నువ్వు మనిషివేనా?
ఏ బట్టలు
అవి ఎప్పుడే మర్రబడ్డాను నేనేమన్నా?
సంతు లవ్ మ్యారేజ్ చేసుకోక సంతు గిట్నే ఉంటుందని చెప్పినాం. అందరు ఒప్పుకున్నప్పుడు చేసుకున్న పెళ్లి చేసుకోవాలంటే గిట్లా చేసినావు.
మరి ఆ పెళ్లి చేసుకోవాల్సిందే, నన్ను ఎందుకు రమ్మన్నావు?
నిన్ను ఎవరు రమ్మని సంతు
ఏ నువ్వు ఆగు, నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకు. మా ఇద్దరు మాట్లాడుకున్నాం, ఆగు.
ఏంటి మధ్య రాకు ఏంటి అప్పుడు మాట్లాడుకుని రావాల్సింది నువ్వు.
ఇప్పుడు మన లొల్లు అయింది కదా, సైలెంట్ ఉండు. చెప్పు, ఎందుకు రమ్మన్నావు? మరి చేసుకోవాల్సింది కదా చెల్లెని, ఎందుకు రమ్మన్నావు?
మరి ఇప్పుడు చేసుకుంటా
చేసుకుంటావా? మరి నేనేమైపో చచ్చిపోవాలా?
రెండో పెళ్ళి.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
రెండు ఏ నీకెందుకు? మీ ఇద్దరు రాకురు మధ్యలోకి, మా ఇద్దరం అది
ఏంది
కాదు, నువ్వు చేయందుకు
మా లైఫ్ గురించి మాట్లాడితే నీకెందుకు?
చెయ్య భర్త
లేపుతున్నావు?
నా ఇష్టం.
మా ముంగట నువ్వు చెయ్యట్లా లేపుతున్నావు?
ఏ నా మొగుడు నా ఇష్టం, నేను కొట్టుకుంటా. నీ మొగుడు కొట్టి నచ్చి, నీ మొగుడు కొట్టి నచ్చి.
ఆ? నా మొగుడు కొడతాను బావన్న రెస్పెక్ట్ కూడా లేదా నీకు?
చెప్పు. లేదు, నా పోల్లో రెస్పెక్ట్ లేదు. ఇప్పుడు ఏంటిది?
అట్లా రెస్పెక్ట్ లేదు అద్దు మా ఇంట్లో.
ఏ నీకెందుకు?
మా ఇంట్లో అద్దు రెస్పెక్ట్.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏ సంతు తప్పడాక బ్యాగ్ తీసుకొని ఎలా కొడతావా ఎలా కొడతావా? నువ్వు కూడా పోతావు ఇంట్లోకి వెళ్ళి.
పోతాను.
పో సంతలు.
మాది మాకు ఇస్తే మేము పోతాం.
మీకేంటిది ఇచ్చేది?
అయ్యి మాకు కూడా హక్కు ఉంది. అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను చెప్పిన పెళ్లి చేసుకోలేడు, నేను చెప్పిన పెళ్లి చేసుకోలేడు.
ఏ నీ ఒక్కదానికి ఉందా? నువ్వు ఎట్లా వచ్చినావు? నేను అట్లా వచ్చినా. ఏ నువ్వు చెప్తే ఎందుకు చేసుకుంటాడు?
నేను కాదు, ఇంట్లో అందరం చెప్పినాం.
అందరు చెప్తే మరి చేసుకోవాల్సిందా? నేను ఎట్లా వచ్చినా?
ఆ?
మీరు ఒప్పుకోకుండా నేను వచ్చినా?
నువ్వే ఎమ్మడ పడేసినావంట.
మీరు ఒప్పుకోకుండా వచ్చినా నేను?
చచ్చిపోతా అది అని బెదిరిస్తే తీసుకొచ్చింది నిన్ను.
బెదిరితే బెదిరిపోవడానికి పిచ్చోళ్ళు కాదు. నువ్వు పిచ్చిదానివేమో కానీ వీళ్ళు ఎవరు పిచ్చోళ్ళు కాదు.
అడుగు, నిన్ను అంటే ఇష్టంగా చేసుకోలేడు.
ఏ మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు.
చేసుకోలేదు, ఇష్టంగా చేసుకోకుండా నా కూతురు పుట్టిందిగా.
ఏమవుతురు?
ఎట్లా మరబడుతుంది చిట్టి మన మీదకి?
మర్రబడుతున్నా.
పెద్దోళ్ళన్నా రెస్పెక్ట్ కూడా లేదు గింత కూడా.
సొంత చెల్లె ఇట్లనే మాట్లాడతావా నువ్వా?
ఇట్లనే మాట్లాడతా నేను. తప్పుంటే తప్పు, ఒప్పుంటే ఒప్పు.
చెల్లె కోసం ఇట్లా మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా.
చెల్లెలేదు కావాలంటే వేరే దాన్ని కూడా చూసి చేస్తా సంతు, అవసరం లేదు.
ఏంటిదో
నేనేమంటున్నా? నేనేమంటున్నా?
బ్యాగు బట్టలు లేవురా, బట్టలు యాదరు, బట్టలు యాదరు.
నువ్వు అంటే నోరు
ఎల్లగొట్టు
బట్టల మీద చేయి పెడితే మంచిగా ఉండదు.
ఆ?
నువ్వు ఒక ఇంటికి పోవాల్సిందే. బట్టలు ఎందుకు తీస్తుర్రు? బట్టలు ఎందుకు తీస్తుర్రు?
ఏయ్, లేవు. పో, వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళి కూడా వెళ్ళిపో. అవసరం లేదు అసలు.
నడు, బట్టలు
ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఒకటి తీరున్నారు. చెప్పదురా గట్టిగా, నీకు నోరు లేదా?
నడు, పో. ఇంటికి వెళ్ళిపో.
అవన్నీ ఎందుకు తీస్తున్నావు? నువ్వు మంచి మాట్లాడు. కూర్చో, చక్కగా కూర్చో. నీకు ఎందుకు మధ్యలో ఎందుకు వస్తున్నావు?
ఇది ఒక ఫోన్, దీనికి ఫోన్ ఇచ్చి
బిత్తిరి బిత్తిరి చెప్తున్నావు, బిత్తిరి మనిషి మనం ఏమన్నా చెప్పదలే?
నాకు ఏం చేయాలి, నాకు ఏం అర్థమైతలేదు.
పోతావా? ఆమెనే కావాలన్నా నీకు?
మీ అందరు కావాలి నాకు.
అందరు కావాలంటే ఎట్లా మరి? చెప్పుకో, బుద్ధి చెప్పుకో.
జాని తెలుగు మారవానే. ఇది పిస పిస చెప్తుంది ఆయన. ఏ గాయ్, ఇక్కడ కెమెరా ఒకటి, గాడొక కెమెరా చూడు, గడ చూడు, గల్లో కెమెరా, గీడో కెమెరా, గడి చూడు ఇక, అది చూడు ఇక, అది చూడు కానీ గిల్ల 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 అనుకుంటావు.
వెళ్ళిపో అని అయిపోయింది. saniya ఎలా కొడుతున్నావు, మా చెల్లెని santhu పెళ్లి చేస్తున్నాను. మా చెల్లె.
కానీ ఎందుకు ఏడుస్తున్నావు నాకు అర్థం కాదు. ఎంత చేసినా
ఏ prank అని కాదు santhu, వాళ్ళు చూస్తున్నాను. నిజంగా చెప్తున్నా, మీనం చేసుకోము ఇది వద్దు. ఇంట్లో పని చేస్తలేదు, ఏం చేస్తలేదు. ఒక పాపకు స్నానం పోసుకుంటున్నా వస్తలేదు. నిజంగానే చెప్తున్నా, ఎలా కొట్టు.
కాదు గాయస్, ఏమన్నా నొర్రితే పిస పిస చేసి వెళ్ళిపోలే కానీ ఈయనే కూర్చొని రిటర్న్ వదిలి పెట్టుకుంటుంది. పిస మంచిది.
ఇది చూసి మాట్లాడు మేడం.
అయ్యో ఏమో గాయస్, ఇంకా ఎత్తుంది. కెమెరా తీసుకురా, పక్క తీసుకురా, నాకు ఫోన్ తీసుకురా, ఫోన్ తీసుకురా, పెద్ద ఫోన్ తీసుకురా.
saniya వన్ ఒక్కసారి స్మైల్, వన్ స్మైల్.
లే లే, అయ్యో అయ్యో, నీళ్ళు కారుతున్నాయి. అది చూడు, కట్ చూడు. అయ్యో అయ్యో, అయ్యో, పోదాం.
saniya ఒక్కసారి ఇటు ఇటు ఒక్కసారి ఇటు అంటే ఇగో.
మరి చెప్పినా వింటావా? వింటావా? ఆ?
వింటావా? పని చేస్తావా? పని చేయదు, పని చేయదు.
అమ్మా.
గైస్
చలో గాయస్, ఆ వీడియో ఎట్లుంది? గాలి గాలి చేసినాం. సరే, ప్లీజ్ do subscribe, మంచిగా షేర్ చేయరు గాయస్, అండ్ సపోర్ట్ చేయరు. మేడం చెప్పాలనుకుంటే చెప్పా. ఏ అబ్బా ప్లీజ్
ఒక్కసారి చెప్పండి మేడం.
నేను చెప్పా.
చెప్పు చెప్పు చెప్పు.
అయిపోలే, ఇంకా ఏడుస్తుంది, ఇంకా ఏడుస్తుంది.
ఒక్క నిమిషం
ఏ చెప్పండి, ఏ చెప్పండి.
చెప్పు, ఒక్క నిమిషం. గడి గడి జల్ది చెప్పు, జల్ది చెప్పు చెప్పు చెప్పు
ఏం చెప్తా?
చెప్పు
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
చెప్పు చెప్పు రెడీ.
సరే, మా ఇంటి దగ్గర కూడా చేసిన prank గుర్తు పెట్టుకుంటా. దొరుకుతారు, అందరు దొరుకుతారు.
ఎవరు దొరుకుతారు? మేము అసలు దొరకం నీకు prank చేస్తాను.
ముందు నువ్వే దొరుకుతావు.
నేను దొరకనే నేను.
ఏతో ఇప్పుడు ఏతో
ఆ.
రివెంజ్ తీర్చుకుంటా, రివెంజ్ తీర్చుకుంటా.
ఆ.
ఏం చేసుకుంటావు?
ఏం రివెంజ్?
ఏతో
అప్పుడు అన్నావు ఏం తీసినావు?
రివెంజ్.
అప్పుడు అప్పుడు చేసిందా?
అప్పుడు అన్నం ఏం పీకినావు?
ఏ తు. చెప్పే.
అవన్నీ మీకు ఎందుకు?
ఆ?
అంటే కొంచెం జాగ్రత్తగా ఉంటాం.
టైం వచ్చినప్పుడు.
ఏ తింటే ఏం కాదు కానీ.
ఓలం కొడుకు దేవుడి కొడుకు.
ఉం? ఏం కొడుతుంది?
లేకుంటే ఇప్పుడు
కొట్టి prank కొట్టి prank అటది.
చాలు చాలు ఇక. Bye bye guys.
Bye bye.
Bye bye bye.